వరాహక్షేత్రం గణేష్ గార్డెన్లో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు ఉదయం పది గంటలకు స్వామివారికి అత్యంత విశిష్టమైన అష్టదళ పాద పద్మారాధన సేవ కన్నుల పండుగ జరిగింది. ఈ క్షేత్రం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ శ్రీవారు పంచభేరాలుగా భక్తులకు దర్శనమిస్తారు. ఉదయం జరిగిన అష్టదళ పాద పద్మారాధన సేవలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి పాదాలను పూజించి ఆయన కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది.
శివగోత్రోద్భవస్య శ్రీలక్ష్మీణ ప్రీత్యర్థం స్వామి అక్షతలు ఆత్మ వెనక్కి వేసుకోండి.
అనంతరం ఉత్సవాలకు ప్రత్యేక అతిథిగా ఆహ్వానించిన శ్రీ దుర్గా అమ్మవారికి శాస్త్రోక్తంగా షోడశోపచార పూజ నిర్వహించారు.
ఉత్తిష్ట శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి దీపధూప నైవేద్యాలతో పూజలు జరిపారు. భక్తులు స్వామివారితో పాటు అమ్మవారిని కూడా దర్శించుకుని ఆశీస్సులు పొందారు. పంచభేరాలుగా కొలువైన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి నవరాత్రి ఉత్సవాల వేళ అష్టదళ పాద పద్మారాధనతో భక్తుల అజ్ఞానాన్ని దూరం చేసే పరమ పవిత్రమైన ఆరాధన ఇది. స్వామివారి దివ్య పాదాలకు తామర పుష్పాలు, బంగారు నాణాలతో అష్టోత్తర శతనామావళి చదువుతూ చేసే ఈ పూజ ఆధ్యాత్మికంగా ఎంతో విశేషమైనది. ఈ క్షేత్రంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ స్వామివారి కృపతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. నవరాత్రుల పుణ్యకాలంలో స్వామివారిని దర్శించుకుని తరించండి.
నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం పితృప్రార్థన ప్రియాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం జగ ఓం జగత్పతయే నమః.
నమః. ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం చిత్రార్థప్రదాయ నమః.
ఓం నమో
సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. తదనంతరే ఓం ఆకాశరాజవరదాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం యోగిపద్మమందిరాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం జగత్పాలాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం పాద ఓం వెంకటేశాయ నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం వెంకటేశాయ నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం వెంకటేశాయ నమః వస్త్రార్థం పుష్పం సమర్పయామి. ఓం వెంకటేశాయ నమః యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. ఓం వెంకటేశాయ నమః పరిమళ శ్రీ చందనం సమర్పయామి. ఓం వెంకటేశాయ ధనాచలముచ్యుతాయ నమః.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ నమః.
ధనసరాజ్యోముక్తిలోకోజ్వలాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
సజ్జాన విగ్రహాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
జగన్మంగళదాయకాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
యజ్ఞరూపాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం యజ్ఞభోక్త్రే నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం చిన్మయాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం పరమేశ్వరాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం పరమార్థప్రదాయ నమః.
ఓం ఓం నమో వెంకట వెంకటేశాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం పద్మినీ ప్రియాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం ధరాపతయే నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం దురపతయే నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నిర్మలాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం దేవపూజితాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం చతుర్భుజాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం చక్రధరాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం జితాత్మనే నమః.
ఓం నమో.
వసోగచ్చ మఖ్యమావహ జీవతి దిశ పాదపద్మయోః దీపం దర్శయామి. ఓం వెంకటేశాయ నమః. వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాద్రి శృంగాగ్ర మంగళాభరణాంఘ్రయే మంగళానాం నివాసాయ.